ఎయిట్ కెమెరాస్ ఉన్నాయి. ఎయిట్ ఎయిట్లో సిక్స్ టోటల్ పార్క్ కవర్ అవుతున్నాయి, రెండేమో రోడ్ సైడ్ కవర్ అవుతుంది, టూ సైడ్స్ ట్రాఫిక్ విషయంలో. అది చూడు, అతని కెమెరాతోని ఎనిమిది టోటల్గా. టోటల్ ఎయిట్ కెమెరాస్లో రోడ్ సైడ్ రెండు కవర్ చేస్తున్నాము, లోపల సిక్స్ కెమెరాస్.
చూసుకుంటారా?
చూసాం.
ఇది ఒకటి. वो मंदिर के पास के उसमें फोटो नहीं है।
ఈ సీసీ కెమెరాలు పెట్టించే ఉద్దేశం ఎందుకు వచ్చిందంటే, నేను ఈ పార్క్ ప్రెసిడెంట్ అయిన తర్వాత ఇక్కడ కొన్ని సంఘటనలు జరిగినాయి. నైట్ పూట లేట్ అవర్స్ వచ్చే లేడీస్ను కొంచెం అసభ్యంగా ప్రవర్తించడం, వేరే వాళ్ళు అన్నోన్ పర్సన్స్ వచ్చి ఇబ్బంది పెట్టడం, అలాగే వాచ్మెన్ కూడా బెదిరించి రాత్రి పదిన్నర పదకొండు గంటల వరకు వాళ్ళు బెదిరించి ఓపెన్ చేసి పెట్టమని చెప్పడం. వాళ్ళు actual municipal department government G O ప్రకారంగా నైన్ ఓ క్లాక్ క్లోజ్ చేయాలి, చేయనీయట్లేదు. చేయ వాళ్ళు రోజు వీళ్ళ మీద వాళ్ళు కంప్లైంట్, వాళ్ళ మీద వీళ్ళ కంప్లైంట్ అయితే ఇట్లా కాదని మనం గత పదకొండు సంవత్సరాల కింద సీసీ కెమెరా పెట్టినా అప్పటికి కొంచెం పాత అయిపోయి అప్పుడు ఇది లేకుండా ఇప్పుడు లేటెస్ట్ టెక్నాలజీ ప్రకారంగా ఎనిమిది కెమెరాలు పెట్టాం మొత్తము. రెండు కెమెరాలు బయట కవర్ చేస్తాయి రోడ్ ట్రాఫిక్ దీన్ని, ఆరు కెమెరాలు టోటల్ పార్కులో కవర్ చేస్తున్నాయి. ఈ పెట్టిన నెక్స్ట్ డేనే మార్పు వచ్చింది, జనాల్లో భయం వచ్చింది, ఆఫీసర్ ఎంప్లాయీస్లో భయం వచ్చింది, కరెక్ట్ పని చేయాలని సెక్యూరిటీకి భయం వచ్చింది, ఎవడు ఎవడు బెదిరియకుండా కూడా జరిగింది. కొంతమంది రిక్వెస్ట్ మీద లేడీస్ కానీ కొంతమంది మా సోదరుమణులు వచ్చే వాళ్ళు ఇబ్బంది పడుతున్నారని వాళ్ళు చెప్పడం, సీనియర్ సిటిజన్స్ బాధపడడం, ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని నేను సీసీ కెమెరా మళ్ళీ కొత్తగా స్టార్ట్ చేయడం జరిగింది. దీని కాస్ట్ మొత్తం ఎయిటీ సెవెన్ థౌజండ్ అయింది. అది నా సొంత డబ్బులతో పెట్టి ఈరోజు ఇనాగ్రేషన్ చేయించడం జరిగింది మంత్రి గారితో, మాజీ మంత్రి వారు తలసాని శ్రీనివాస్ యాదవ్ ఎమ్మెల్యే మాకు గురువు గారు.